ఏం పేరు నీ పేరు?
తల్లావు రాంపతి.
తండ్రి పేరు? నీ వయసు? కులం ఏంటి? ఏ ఊరు మీది? ఏం చేస్తుంటావు? వ్యవసాయం చేస్తుంటావా? ఇది ఎక్కడి నుండి తీసుకొస్తున్నావు? ఎక్కడికి తీసుకెళ్తావు? ఓకేనా? జస్ట్ నీ పేరేం పేరు బాబు? తండ్రి పేరు?
లక్ష్మీరావు.
వయసు?
25 సార్.
కులం ఏంటి?
భక్త సార్.
ఏం చేస్తుంటావు?
వ్యవసాయం సార్.
ఇది ఎక్కడ తీసుకున్నావు? ఎక్కడ తీసుకెళ్తున్నావు?
వ్యవసాయం రమ్మంటే వచ్చాను సార్.
ఎక్కడ తీసుకెళ్తున్నావు? సరే, సరే. నీ పేరేం పేరు? తండ్రి పేరు? నీ వయసు? కులము? ఏ ఊరు మీది? ఇది ఎక్కడ తీసుకున్నారు? ఎక్కడికి వెళ్తుంది? ఎక్కడికి తీసుకెళ్తున్నారు? ఏం పేరు బాబు? తండ్రి పేరు? వయసు?